Good afternoon. 5 formulas నేర్చుకుంటే వస్తున్నాయి. ఆ రూల్స్ నేను 30 మార్క్స్ ఈజీగా. Bhaskar sir here, don't fear. He, she అంటే బిఫోర్, అలాగే జెండర్, ఏదైనా జెండర్ కానీ. Okay, good afternoon. My name is K Bhaskar. My qualification is MA, MEd. So I have in this education field 15 years experience. So we are teaching now AP Constable Mains examination. So we are don't fear, I am here. So in this competitive examinations very important for yours. So I will tell you very shortcut methods and you are competitively very well. My teaching also levels is there. So don't fear. ఇక్కడ మన ఏపీ కానిస్టేబుల్కి సెలెక్ట్ అయినటువంటి ప్రతి విద్యార్థికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మెయిన్స్ కూడా మీ జీవితాన్ని నిర్ణయించే కాంపిటేటివ్ ఎగ్జామ్ కనుక జాగ్రత్తగా మీరు ఉండి ఈ 30 మార్క్స్ ఇంగ్లీష్ మన జాబ్ని డిసైడ్ చేసేది కాబట్టి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది రూరల్ ఏరియాకైతేమి, మిడిల్ క్లాస్ అంటే ఫ్యామిలీలో నుంచి వచ్చిన విద్యార్థులకైతేమి బేసిక్స్ సరిగా ఉండవు. అయినప్పటికీ నేను బేసిక్స్ చెబుతూ మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ కావాలనో నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కానిస్టేబుల్ సార్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ టాపిక్ ఏంటంటే 30 మార్క్స్ ఇంగ్లీష్ అనేది ఏ టాపిక్ నుంచి వస్తాయి పరిశీలన చేసినప్పుడు నేను గత పేపర్స్ని అనలైజ్ చేసినప్పుడు ఇక్కడ నేను ఇక్కడ ఇచ్చినటువంటి ఆ టాపిక్ నుంచి ఆ ప్రీవియస్ పేపర్స్ నుంచి కలెక్ట్ చేసుకొని మీకు తెలియజేస్తున్నాను. సినానిమ్స్ అంటే ఇవి మీనింగ్స్. మీనింగ్స్ నుంచి మనకు 2 మార్క్స్ వస్తాయండి. కాబట్టి ఈ 2 మార్క్స్ పిల్లలు మీరు జాగ్రత్తగా సినానిమ్స్ మీద బాగా టెక్స్ట్ బుక్లు బాగా ఫాలో కావాలి. మీకు ఇచ్చినటువంటి 10th క్లాస్లో ఏదైతే సినానిమ్స్ ప్రతి టాపిక్లో ఉన్నటువంటి ఆ సినానిమ్స్ని మీరు బాగా చదివినట్లయితే ఈ యొక్క సినానిమ్స్ 2 మార్క్స్ మీరు తెచ్చుకోగలరు. అలాగే ఆంటోనిమ్స్, ఆ సినానిమ్స్కి ఆంటోనిమ్స్ ఏ విధంగా అయితే నేర్చుకుంటున్నారో ఆపోజిట్ వర్డ్స్ కూడా నేర్చుకుంటే ఇక్కడ ఒకేసారి రెండు ఆ మార్క్స్ కూడా మీరు పొందుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ప్రిపోజిషన్స్. ఈ ప్రిపోజిషన్స్ కూడా మీరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటాయి. ఈ parts of speech and tenses, kinds of sentence, these are most important. You have the knowledge. So parts of speech, tenses, kinds of ఈ టైప్స్ నేర్చుకుంటే కనుక ఇచ్చినటువంటి ఈ యొక్క టాపిక్స్ నుంచి మీకు ఖచ్చితంగా 30కి 30 అవుట్ ఆఫ్ 30 కంపల్సరీ వస్తాయండి. కాబట్టి ఈ ప్రిపోజిషన్ కూడా 2 మార్క్స్ ఉంటాయి. ఆ ప్రిపోజిషన్ కూడా నేను ఏ ఇన్ అనేది, యాజ్ అనేది, తర్వాత బట్, ఇవన్నీ కూడా ఎలా వస్తాయో కూడా షార్ట్కట్ మెథడ్స్లో నేను తెలియజేస్తాను. అలాగే ఈడియమ్స్ కూడా 10th క్లాస్లో ఉన్నాయి. ఇవి idioms, phrasal verbs 3 3 marks most important ఇవి. కాబట్టి డైరెక్ట్గా వచ్చేటివి కాబట్టి డైరెక్ట్గా 3 మార్క్స్ వస్తాయి. కాబట్టి ఇవి 10th క్లాస్లో ఇచ్చినటువంటి ఆ టెక్స్ట్ బుక్లో యూనిట్ 5లో ఉన్నాయి, 4లో ఉన్నాయి. కాబట్టి ఈ రెండు ప్రిపేర్ అయితే మీకు ఈజీగా 3 మార్క్స్, 3 మార్క్స్, 6 మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి. Then active voice, passive voice, ఇది కూడా మీకు 10th క్లాస్లో క్వశ్చన్ నెంబర్ 19 కింద ఇచ్చారు. కాబట్టి ఈ యాక్టివ్ వాయిస్ దీనికి కూడా నా దగ్గర షార్ట్ కట్స్ మెథడ్స్ ఉన్నాయి. యాక్టివ్ వాయిస్ 8 ఫార్ములా నుంచి ఉన్నాయి. ఆ 8 కూడా చెప్పి నేర్చుకుంటే ఖచ్చితంగా 2 మార్క్స్ మీ ప్యాకెట్లో ఉంటాయండి. కాబట్టి అలాగే వర్బ్ ఫార్మ్స్ అనేటివి V1, V2, V3, V4, V5 అంటే go, went, gone, goes, going, ఈ 5 ఫార్మ్స్ నేర్చుకుంటే ఎప్పుడెప్పుడు వస్తాయనేది నేను షార్ట్ కట్ మెథడ్స్లో నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి ఈ 2 మార్క్స్ కూడా మీరు తెచ్చుకోగలరు. నా దగ్గర ఉన్నాయి ఆ షార్ట్ కట్ మెథడ్స్ నేను యూజ్ చేసి మీ కొరకు నేను అవన్నీ తెలియజేస్తాను. అలాగే జంబుల్ సెంటెన్సెస్, ఒక పారాగ్రాఫ్ ఇస్తాడు. ఆ పారాగ్రాఫ్లో జంబ్లింగ్ ఉంటాయి. దాన్ని ఆర్డర్ ఎలా చేయాలంటే దాని దగ్గర కూడా మనము ఇచ్చినటువంటి సెంటెన్స్ని ఏది ముందు వస్తుందో మనం అండర్లైన్ చేసుకుంటే ఆర్డర్ ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఇబ్బంది లేదు. ఇది కూడా ఈజీగా 2 మార్క్స్ 3 మార్క్స్ తెచ్చుకోగలము. అలాగే స్పెల్లింగ్స్ కూడా నేర్చుకోవాలి. ఆ స్పెల్లింగ్స్ కూడా ఈజీగా మనం రోజు ఒక 10 10 స్పెల్లింగ్స్ నేర్చుకుంటే ఈజీగా మనం 2 మార్క్స్ తెచ్చుకుంటాం. అలాగే డిగ్రీ ఆఫ్ కంపారిజన్, అడ్జెక్టివ్స్ అంటాం. ఈ అడ్జెక్టివ్స్ 3 టైప్స్ ఉంటాయి: positive degree, comparative degree, superlative degree. ఈ డిగ్రీస్లో కూడా మనకు 5 ఫార్ములాస్ ఉన్నాయి. ఆ 5 ఫార్ములాస్ నేర్చుకుంటే ఒక ఫార్ములా అడుగుతాడు. కాబట్టి దాన్ని కూడా మనం ఈజీగా 1 మార్క్ తెచ్చుకోవచ్చు. అలాగే tenses, these are 3 types of tenses. ఒకటి present tense, past tense, future tense, and then divided into sub tenses 12. That is simple present tense, present continuous, present perfect continuous and past tense, simple past tense, past continuous, past perfect and past perfect continuous tense. And then third one is future tense, simple future, future continuous, future perfect continuous tense. These are the 12 tenses. I have the tell about that shortcut methods. These are also 12 formulas is there. ఆ 12 ఫార్ములాస్ నేను చెప్పినానంటే ఖచ్చితంగా మీకు 1 మార్క్ వస్తుందండి. కాబట్టి టెన్సెస్ గురించి ఏమి బాధపడాల్సిన అవసరమే లేదు. అండ్ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్, ఇక్కడ మనం చెప్పినటువంటి టాపిక్స్ నుంచి ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో, సబ్జెక్ట్ is సింగులర్లో ఉంటే వర్బ్ కూడా సింగులర్లో ఉండాలి. సబ్జెక్ట్ ఏది ఉంటే Okay, correction of sentences. That is concord. It is means the subject is singular, the verb also singular. The subject is plural, then the verb is also plural. That is the correction of sentences. ఇవి కూడా ఈజీగా షార్ట్ కట్ మెథడ్స్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ కనుక నేర్చుకుంటే ఈజీగా 2 మార్క్స్ వస్తాయండి. నెక్స్ట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూట్. ఇది కూడా ఒక పెద్ద పదం ఉంటుంది, ఆ పదాన్ని ఒకే వర్డ్తోని మనం రాయాలి. అవన్నీ కూడా 10th క్లాస్లో మీకు ఆల్రెడీ ఫస్ట్ యూనిట్లో ఉన్నాయి. ఆ యూనిట్లో అన్నిటి అన్నీ నేను చెప్తాను, అవి కూడా ఈజీగా మీరు గెటన్ అవుతారు. దానికి 2 మార్క్స్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్స్. ఇది క్వశ్చన్ ట్యాగ్స్ అంటే కన్ఫర్మేషన్ చేయడం. You are going there or not. ఇలాగా బీ ఫార్మ్స్ ఉంటాయి. బీ ఫార్మ్స్కి positive is, am, are, was, were. దీనికి నెగటివ్ ఇజంట్, వజంట్, అరెంట్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి దీంట్లో ఒక 9 రూల్స్ ఉంటాయి. 9 రూల్స్ కనుక నేర్చుకుంటే క్వశ్చన్ ట్యాగ్ 3 మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి. Then direct speech, indirect speech. ఇది కూడా చాలా ఈజీగా షార్ట్ కట్ మెథడ్స్లో ఉంటాయి. డైరెక్ట్ స్పీచ్ 4 సెంటెన్స్ ఉంటాయి. Assertive sentence and interrogative sentence, imperative sentence, exclamatory sentence. ఈ సెంటెన్స్ నుంచి, ఈ 4 సెంటెన్స్ నుంచి ఏ విధంగా మనం చేంజ్ చేయాలో తెలుసుకుంటే ఈజీగా డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్లోకి ఈజీగా మనం మార్చుకోగలము. Then last one is apology, advises. Apology అంటే సారీ అండ్ అడ్వైజెస్ అంటే సలహాలు ఇచ్చేటి. ఇవి కూడా 10th class base మీదనే ఉన్నాయి. కాబట్టి ఈ టాపిక్స్ నుంచి మనకి 30 మార్క్స్ ఈజీగా తెచ్చుకోగలం. Bhaskar sir here, don't fear. Discuss about నుంచి మనకి ఎక్కువగా స్కోర్ వచ్చేది 3 మార్క్స్. కాబట్టి ఈ 3 మార్క్స్ నుంచి మన కమాండింగ్ రావాలంటే what is question tag? Question tag అంటే ఏంటి అంటే, a question tag is a type of question form. ఈ క్వశ్చన్ ఫామ్ అంటే ఒక క్వశ్చన్ ఫామ్ లాంటిది అది, అంటే కన్ఫర్మేషన్ చేసుకోవడం, which is added at the end of a statement to get a confirmation. To get a confirmation అంటే ఒక ఈ ఒక మనకు డౌట్ వచ్చింది అనుకోండి, ఆ డౌట్ని కన్ఫర్మేషన్ చేసుకోవడం అంటే నువ్వు ఎక్కడికి పోతున్నావా, అక్కడికి పోతున్నావా లేదా, అలాంటిది కన్ఫర్మేషన్ చేసుకోవడానికి క్వశ్చన్ ట్యాగ్ అంటాం. To get confirmation, question tag should always be ended with suitable pronoun. అంటే ఇక్కడ సూటబుల్ ప్రొనౌన్ అంటే ఎండ్ అయ్యేది ప్రొనౌన్తోని ఎండ్ అవుతుంది. అంటే ఇక్కడ మనకు first person I, we, you, he, she, it. This is pronouns. ఈ ప్రొనౌన్స్ ఎండ్ అయినప్పుడు తర్వాత మనకి ఒక క్వశ్చన్ ట్యాగ్ వస్తుంది. ఈ క్వశ్చన్ ట్యాగ్ క్వశ్చన్ మార్క్ వస్తుంది. దీన్ని క్వశ్చన్ ట్యాగ్ అంటాం. అంటే బిఫోర్ the subjects.
And then suitable pronoun according to the number. అంటే ఇక్కడ నౌన్ ఏదైతే ఉంటుందో ఆ నౌన్ని బదులుగా ప్రొనౌన్లోకి మార్చుకుంటాం. అలాగే జెండర్, ఏదైనా జెండర్ కనుక ఉంటే ఆ జెండర్ని మనం మార్చుకొని ప్రొనౌన్లోకి మార్చుకుంటాం. Then and the persons, ఎవరైనా పర్సన్స్ కనుక ఉంటే దాన్ని సబ్జెక్ట్లోకి చేంజ్ అవుతాం. Of the subject this is called question tag. అంటే ఇక్కడ మనకి క్వశ్చన్ ట్యాగ్లో ఒక స్టేట్మెంట్ పాజిటివ్గా ఉంటే క్వశ్చన్ ట్యాగ్ నెగిటివ్లో ఉంటుంది. స్టేట్మెంట్ నెగిటివ్ సెంటెన్స్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ పాజిటివ్ స్టేట్మెంట్లో ఉంటుంది. కాబట్టి ఈ క్వశ్చన్ ట్యాగ్ను ఎండ్ చేసేటప్పుడు ప్రొనౌన్ హెల్పింగ్ వర్బ్ వస్తుంది, ప్లస్ ప్రొనౌన్ వస్తుంది అండ్ క్వశ్చన్ మార్క్ వస్తుంది. This is called question tag. కాబట్టి ఇక్కడ మనకి క్వశ్చన్ ట్యాగ్స్ టూ టైప్స్ ఉంటాయి.
Okay.
Question tag. Question tag is divided into two types. Two టైప్స్గా మనం డివైడ్ చేస్తున్నాం. ఒకటి positive question tags and negative question tags. Positive question tag and negative question tag. For example positive, for example you are go there, you are go there, fill in the question mark. You are here, are is the helping verb, are helping verb. This is one positive statement. And then question tag, you are changing helping verb is here aren't, are negative aren't. You are writing here are is aren't and is pronoun is you and question mark. This is called positive question tags and negative question tag. Here is statement is positive statement and negative question tag. This is called positive question tags. Okay. Then negative statements, negative question tag. Negative అంటే ఇక్కడ you are not going there, you are not going there. Example, negative question tag. For negative question tag, the statement is you are not, you aren't going there.
Fill in the question tag. Here this statement is, ఈ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ పాజిటివ్ అండ్ నెగిటివ్ చూడాలి. You aren't going there అంటే ఇక్కడ నువ్వు వెళ్ళడం లేదా, వెళ్తున్నావా, పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్ రాయాలి. ఇక్కడ you aren't going there అంటే ఇక్కడ నెగిటివ్ ఉంది కాబట్టి మనకు పాజిటివ్ రావాలంటే are. And then pronoun is you, question marks. Okay, you aren't going there, are you? నువ్వు అక్కడికి వెళ్తున్నావా లేదా, అక్కడికి వెళ్ళడం లేదా, పోతున్నావా పోవడం లేదా అనేదే ఇది పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్. ఓకే, ఈ విధంగా ఇచ్చినటువంటి ఈ సెంటెన్స్ని మనం ఫైండ్ అవుట్ చేసుకొని క్వశ్చన్ ట్యాగ్ని రూల్స్ ప్రకారం మార్చుకోవాలి. For example, be forms is, am, are and do forms do, did, does, and have forms have, had, has. This is be forms. This is positive helping verbs and negative helping verbs. Is, is negative, isn't. Is negative, isn't. ఇచ్చినటువంటి క్వశ్చన్ ట్యాగ్లో స్టేట్మెంట్లో ఈజ్ కనుక ఉంటే నెగిటివ్ క్వశ్చన్ ట్యాగ్ ఏం రాయాలంటే ఇజంట్ రాయాలి. Then yam వచ్చింది అనుకోండి, ఇది డిఫరెంట్. యామ్ అనేది స్టేట్మెంట్లో కనుక పాజిటివ్ స్టేట్మెంట్లో కనుక ఉంటే యాము, క్వశ్చన్ ట్యాగ్ అమెంట్ అని రాస్తాం అందరం. రాంగ్. ఏం రాయాలి అంటే అరెంట్ అని రాయాలి. స్పెషల్, యామ్కు స్పెషల్. అందరూ యామ్ అని రాసేస్తారు, కానీ ఎగ్జామ్లో ఎక్కువ అడిగేది ఇదే అడుగుతుంటాడు. కాబట్టి ఈ యొక్క యామ్ని బాగా జాగ్రత్తగా మనం డీల్ చేయాలి. Okay, aren't I. Then are, arc positive వచ్చినప్పుడు అరెంట్, ఆర్కు negative aren't. And do positive negative don't, don't. And do, sorry, did, డిడ్కి negative didn't. And does, doesn't. And have, haven't. Had, hadn't.
Has, hasn't. ఈ విధంగా ఇచ్చిన స్టేట్మెంట్ నుంచి మన క్వశ్చన్ ట్యాగ్లో ఇక్కడ కనుక నెగిటివ్ ఉంటే మనం పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్ రాయాలి, ఆపోజిట్ రాయాలి. Dear students, listen carefully. ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో కనుక ఇది ఉండింటే, ఈ యొక్క నెగిటివ్ కనుక ఇవన్నీ ఉంటే మనం పాజిటివ్గా ఇవి రాయాలి. పాజిటివ్ స్టేట్మెంట్లో పాజిటివ్ హెల్పింగ్ వర్బ్ ఉంటే మనం క్వశ్చన్ ట్యాగ్లో నెగిటివ్గా రాయాలి. అప్పుడు ఈ రూల్ ప్రకారం అడిగితే ఈజీగా మనకి ఒక మార్క్ ఈజీగా వస్తుంది. ఈ విధంగా మనకు రూల్స్ ఒక 5 ఉన్నాయి. ఆ 5 నేను నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మీకు ప్రజెంటేషన్ ఇస్తాను. కాబట్టి మీరు నా వీడియో కోసం మీరు ఎదురు చూడాలి. అలాగే ఈ సబ్జెక్టు ఇంకా పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ కోసం కూడా మళ్ళీ మీరు చూడాలని ఆశిస్తున్నాను.
కమాండర్స్, ఈ వీడియో గురించి ఎలా ఉందో మీ తప్పకుండా కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్ నెక్స్ట్ క్లాస్కి అవైలబుల్.